టాలీవుడ్ నుంచి వస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రాల్లో యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ నటిస్తున్న పీరియాడికల్ పాథలాజికల్. టాలీవుడ్ నుంచి వస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రాల్లో యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ నటిస్తున్న పీరియాడికల్ పాథలాజికల్ మూవీ స్వయంభు 1. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ విజువల్ వండర్ ఫిబ్రవరి 13, 2026న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రానికి కేజీఎఫ్ ఫేమ్ రవి బస్రూర్ సంగీతం అందిస్తుండగా, లెజెండరీ సినిమాటోగ్రాఫర్ కేకే సెంథిల్ కుమార్ విజువల్స్ అందిస్తున్నారు. పిక్సెల్ స్టూడియోస్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా నిఖిల్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ గా నిలవబోతోంది. అయితే తాజాగా ఈ సినిమా స్థాయిని పెంచేందుకు చిత్ర యూనిట్ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏంటంటే, ఈ చిత్రంలోని కీలక పాత్రలను మరియు కథా నేపథ్యాన్ని తన వాయిస్ ఓవర్తో పరిచయం చేయాల్సిందిగా మేకర్స్ గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ ను కోరినట్లు వార్తలు వస్తున్నాయి. కేవలం తెలుగులోనే కాకుండా హిందీ వర్షన్ కోసం బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగన్ను కూడా సంప్రదిస్తున్నారట. ఈ ఇద్దరు స్టార్ల వాయిస్ తోడైతే స్వయంభూ పాన్ ఇండియా లెవెల్లో భారీ ప్రకంపనలు సృష్టించడం ఖాయమని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఎన్టీఆర్ ఈ ప్రాజెక్టుకు తన వాయిస్ ఇచ్చి నిఖిల్ కు సాలిడ్ సపోర్ట్ అందిస్తారో లేదో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాలి.